విచ్చేసినటువంటి గౌరవనీయులు చేవెళ్ళ శాసనసభ అన్న కాలే యాదన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ గ్రామాల సర్పంచులు, తెలంగాణ ఉద్యమ మద్దూరు మల్లేష్ గారు, అట్లాగే చేవెళ్ళ మాజీ ఎంపీటీసీ అయినటువంటి సున్నం వసంతమ్మన గారు, అదేవిధంగా చేవెళ్ళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వీరేంద్ర రెడ్డి గారు, అట్లాగే మాజీ అధ్యక్షులు ప్రెసిడెంట్ అయినటువంటి సర్పంచ్ అయినటువంటి పాండన్న గారు, మల్ల యాదన్న గారు, అట్లాగే సిపిఐ జంగన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ గ్రామాల నుంచి, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘ సభ్యులకు, పోలీసు అధికారులకు, అట్లాగే మీడియా అధికారులకు, అదేవిధంగా ఇంతసేపు ఆటలతోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాట ద్వారా మనందరినీ కూడా అలరించినటువంటి డప్పు కళాకారులు కానీ, అదేవిధంగా శివ టీం ఏదైతే నేలకొన్నటువంటి శివ కళాకారుడు, తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడినటువంటి మిత్రుడు తమ్ముడు శివ గారికి, అలాగే తమ్ముడు రెడ్డిపల్లి ఉన్నటువంటి మా కళాకారుడు వీరేష్ గారికి, అదేవిధంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వర్షం కురుస్తున్నప్పటికీ కూడా వానను సైతం లెక్క చేయకుండా మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు రావాలి, ఆ విగ్రహాన్ని విజయవంతం చేయాలని చెప్పి సంకల్పంతో వానను సైతం లెక్క చేయకుండా అందరూ కూడా కూర్చొని ఇంతసేపు ఏదైతే గౌరవనీయులు పెద్దలు కూడా చాలా మంది మన పాంప్లెట్ వేసుకోవడం జరిగింది. మరి అనివార్య కారణాల వల్ల వాన రావడంతో వారు కొంతమంది కూడా రాకపోతున్నారు. దాన్ని ఎవరు కూడా అన్యత కూడా భావించకూడదు. మరి ఈ రోజు విగ్రహం పెట్టుకున్నాం. మరి విగ్రహాన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహారాష్ట్ర రత్నగిరి జిల్లా అంబవాడ గ్రామంలో రామోజీ భీమాబాయిలకు పుణ్య దంపతులైనటువంటి వాళ్ళ అమ్మ నాయనకు 14వ సంతానమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈయన మన పక్క రాష్ట్రమైనటువంటి మన ఊరైన గారు, మన పక్కన గారు. మరి అంబేద్కర్ గారిని మనము ఈ గ్రామంలో ఈ చౌరాస్తాలో ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే ఆయన రాష్ట్ర రాజ్యాంగం వల్ల ఈరోజు వ్యవస్థ నడుస్తా ఉంది. ఆయన రాష్ట్ర ఆయన ఓటు హక్కు ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, 18 సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి మహానుభావుడిని విగ్రహం పెట్టుకున్నామంటే ఆయన చెప్పినటువంటి బోధించు, సంస్కరించు, పోరాడుతున్నటువంటి నినాదాలు ఉన్నాయో అవందరూ కూడా అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరూ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గారు ఈ చదువు ద్వారానే ఈ సమాజాన్ని మారుస్తామని చెప్పాడు. చదువుంటేనే సమాజంలో ఆత్మగౌరవంతో బతకమని చెప్పాడు. కాబట్టి చదువు ద్వారానే సమాజాన్ని మార్చడానికి కాబట్టి అందరూ కూడా చదువు ద్వారా కూడా చదువుకోవాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ గారు మరి ఏం త్యాగం చేసిండు? మరి అంబేద్కర్ గారు మరి ఎంత ఇంత పెద్ద చదువులు చదవడానికి ఆనాడు ఉన్నటువంటి అవకాశాలు కానీ ఈ రోజు అన్ని ఉన్నా కూడా చదవలేకపోతా ఉన్నాం. 10, 11 ఈ ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు. ఆనాడు అంబేద్కర్ చదువుకోవడానికి కూడా వీధి లైట్ల కింద కూర్చొని అంబేద్కర్ గారు చదువుకున్నాడు. మరి అలాంటి రోజులు లేవు. మరి ఆ రోజుల్లో కూడా అంబేద్కర్ గారి భార్య ఒకనొక సందర్భంలో డాక్టర్ బాబా అంబేద్కర్ గారు మహారాజు లండన్ లో అంబేద్కర్ గారు లా చదువుతున్న సందర్భంలో ఆయనకు చదువుకోవడానికి ఫీజు కట్టడానికి డబ్బులు లేని సందర్భంలో మనీ ఆర్డర్ రాస్తారు. అమ్మ ఎవరికైతే రామబాయి అంబేద్కర్ మనీ ఆర్డర్ రాస్తారు. అమ్మ నేను చదువుకోవడానికి డబ్బులు అవసరం ఉన్నాయి, మరి పంపిమని అన్నప్పుడు అమ్మాయి అక్కడ ఉన్నటువంటి రామబాయి అంబేద్కర్ మరొక ఉత్తరం రాస్తుంది. అయ్యా మన కొడుకు చావు బతుకులో ఉన్నాడు, మరి ఫీజు గురించి డబ్బులు అడుగుతా ఉన్నారు. ఎలా అంటే ఈ భారతదేశంలో ఉండే బిడ్డ కూడా మన బిడ్డలే రామా అంటే ఆ తల్లి పిడికలు కొట్టి పోగు చేసినటువంటి రూపాయి రూపాయి పోగు చేసి అంబేద్కర్ గారికి మనీ ఆర్డర్ రాస్తే అంబేద్కర్ గారు చదువుకొని భారత్ లా చదివి తిరిగి మన హైదరాబాద్ రాగలిగాడు. మరి ఆ రోజు వచ్చిన తర్వాత తన కొడుకు యశాంత్ అనేటువంటి వ్యక్తి చనిపోయి ఉంటాడు. మరి కొడుకు ఆయన ఉన్నటువంటి పరిస్థితిలో అంబేద్కర్ గారిని పైన చనిపోయిన కొడుకు మీద దాన సంస్కారం చేయడానికి కూడా అవకాశం లేకపోతే ఆ కొడుకు మీద అమ్మకి రామబాయి అంబేద్కర్ గారికి రెండే రెండు చీరలు ఉంటాయండి. ఒకటి ఇంట్లో ఉంటది, తను కట్టుకుంటది. ఆ ఇంట్లో ఉన్న చీరను తీసుకొచ్చి తన కొడుకు మీద శవం మీద కప్పి శవయాత్ర చేసి తన కొడుకు అంత్యక్రియ చేసినటువంటి సందర్భం ఉంది. మరి ఎవరి కోసం అంబేద్కర్ గారు ఆనాడు ఎందుకు త్యాగం చేసిన తల్లి, నాకెందుకు అనుకోలేదు తల్లి. కాబట్టి అంబేద్కర్ గారు చదువుకోవడానికి రామాబాయి అంబేద్కర్ గారు ఎంతో త్యాగం చేసిండ్రు. ఆమె త్యాగం వల్లనే అంబేద్కర్ గారు కూడా ఈరోజు చదువుకొని కూడా ఈరోజు 14 డిగ్రీలు, 4 పిహెచ్డి, 16 డిగ్రీలు, 4 పిహెచ్డి చదువుతున్నాడంటే అది ప్రపంచంలో అతిపెద్ద చదువు గొప్ప ఎవరంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అంత పెద్ద చదువు మరొకరు చదువుతారో లేదో తెలియదు కానీ అంత కూడా చదువుకోవడానికి కూడా రాజనీతి శాస్త్రం చదివాడు, ఆర్థిక కోణంలో ఉన్నాడు, లాయరు అంబేద్కర్ గారు ఒక జర్నలిస్టు, మూకు నాకనే పత్రిక కూడా అంబేద్కర్ గారు స్థాపించారు. అంత పెద్ద గొప్ప మేధావి విగ్రహాన్ని పెట్టుకున్నారంటే మీరందరూ కూడా అదృష్టవంతులుగా భావించాలి. ఆయన సూటు బూటు వేసుకొని ఒక చేతన మహత్తరమైనటువంటి గ్రంథాన్ని, భారత గ్రంథాన్ని ఉన్నటువంటి భారత రాజ్యాంగం చేతిలో పెట్టుకున్నాడంటే ఆయన రాయడానికి కూడా అనేకమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అంబేద్కర్ గారు ఒక కమిటీ చైర్మన్ అయ్యి కూడా ఈరోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కూడా అంబేద్కర్ వారి వల్లనే ఈరోజు స్టేజ్ మీద కూర్చున్నారు. ఆయన వల్లనే ఈ రోజు కూడా నాయకులు అవుతా ఉన్నారు. నేను కూడా ఈరోజు ఇంతసేపు మాట్లాడగలుగుతున్నానంటే అది డాక్టర్ బాబా ఇచ్చిన స్వేచ్ఛ హక్కు మాత్రమే చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, నిర్వాహకులకు, పోలీసు అధికారులకు, మా సిఐ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ కూడా, మా ఎమ్మెల్యే గారికి, మరి వారిని సైతం లెక్క చేయకుండా వచ్చి ఇంత టైం ఇచ్చి కూడా వారి మధ్యలో కూడా ఇంకా పెద్ద గౌరవం కూడా వస్తూ ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. అన్న, సుదీర్ఘమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తన అమూల్యమైనటువంటి బేగ రాజన్న గారికి.